అందరికీ నమస్కారం. గీతమ్మ కథల ప్రపంచానికి స్వాగతం. నేను గీతావాణి. ఇప్పుడు మనం రవీంద్రనాథ్ ఠాగూర్ పడవ మునకను ఆస్వాదిస్తున్నాం. ఏడవ భాగంలోకి ప్రవేశించాం. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను తప్పకుండా తెలపండి. ఇప్పుడు ఏడవ భాగపు కథలోకి. కమల తిరిగి రాగానే, ఏ అలా ఉన్నావు? ఇవాళ కులాసాగా లేదా కమల? తలనొప్పిగా ఉందా అని అడిగింది శైలజ. లేదు, కులాసాగానే ఉన్నాను. ఏ బాబాయ్ కనిపించడం లేదే అంది కమల. అక్కయ్యని చూచిరమ్మని అలహాబాద్ పంపిందమ్మ. అక్కయ్యకి ఈ మధ్య ఒంట్లో బాగుండడం లేదట. ఎప్పుడు తిరిగి వస్తారు? ఒక వారం రోజులైనా అక్కడుంటారు. నువ్వు రోజల్లా ఆ బంగళాలో పనిచేసి అలసిపోతున్నావు. ఇంత నీరసంగా కనిపిస్తున్నావేమిటి? తొందరగా భోజనం చేసి నిద్రపో, కొంచెమైనా విశ్రాంతి చిక్కుతుంది. ఈ స్థితిలో కమలకు ముక్తి మార్గం ఏమిటంటే శైలజను తను విశ్వాసపాత్రంగా భావించి హృదయంలోని బాధనంతా విప్పి చెప్పటమే. కానీ ఇది అసాధ్యమని తోచింది ఆమెకు. తాను భర్త అనుకుంటున్న వ్యక్తి నిజంగా తన భర్త కాడని అందరిలోకి శైలజను నమ్మించడం, ఈ విషయం ముందుగా ఆమెకు నివేదించడం ఎంతో అసంగతం అనిపించింది. కమల తన గదిలోనే తలుపులు మూసుకుని పడుకుని రమేష్ ఉత్తరాన్ని దీపపు వెలుగులో అనేకసార్లు చదువుకుంది. ఈ ఉత్తరం ఎవరిని ఉద్దేశించి ఉందో, వారి చిరునామా ఏమిటో ఇక్కడ ఎక్కడా వ్రాసి లేదు. కానీ విషయాన్ని బట్టి చూస్తే ఈ ఉత్తరం ఎవరో స్త్రీకి ఉద్దేశించి ఉన్నదని, ఆమెకు రమేష్కు ప్రదానం అయిందని, కమలతో కలిగిన ఈ సంబంధం వల్ల ఆ ప్రదానం విచ్ఛిన్నమైపోతోందని తెలుస్తోంది. అదీగాక ఆ స్త్రీని హృదయ సాక్షిగా ప్రేమిస్తున్నాను అన్న విషయాన్ని రమేష్ తన ఉత్తరంలో దాచి ఉంచలేదు. అదీగాక విధివశంగా తన పాలిట పడిన కమల వలన తమ సంబంధాలన్నీ తెంచుకుంటున్నానని కూడా వ్రాశాడు. కమల ఒక్కొక్క విషయంగా తన జీవితమంతా నెమరుకు తెచ్చుకుంది. రమేష్ను మొదటిసారి ఆ ఇసుక తిన్నె మీద చూచింది లగాయతు ఈ ఘాజీపూర్ గ్రామం వచ్చేంత వరకు ఇంతకు ముందు అయోమయంగా ఉన్న విషయాలన్నీ ఇప్పుడు మంచు విడినట్లు అర్థమవుతున్నాయి. రమేష్కు ఇన్నాళ్ళు తాను అతని భార్య కాదని తెలుసును. ఆమెను ఎలా వదిలించుకుందామా అని ఎన్నో ఉపాయాలు ఆలోచించాడు. తాను మాత్రం అతనే తన భర్త అనుకుని అతనితో కాపురానికి సర్వసన్నాహాలు పూర్తి చేస్తోంది.
ఆమె హృదయానికి పరాభవం ముల్లులా గుచ్చుకుంది. అనేక జ్ఞాపకాలు పుస్తకంలో పుటల్లా ఆమె మనసులో తిరుగులాడాయి. ఆమె నేల మీద చతికిల పడిపోయింది. ఆమె జీవితమంతా అవమానంతో నిండిపోయింది. దీని బారి నుండి తప్పించుకోవడానికి మార్గం లేదు. ఆమె తలుపు తెరుచుకుని ఇంటి వెనకనున్న తోటలోనికి పరిగెత్తింది. నల్లని ఆకాశం విశాలంగా పరుచుకుని ఉంది. మేఘాలు లేవు, పొగమంచు లేదు, నక్షత్రాలు కనిపిస్తున్నాయి. ఆమె మానసిక పరిస్థితికి అప్పట్లో విమోచన మార్గం అగుపడలేదు. పచ్చిక మీద కూర్చుంది. ఒక బొట్టు కన్నీరైనా కార్చకుండా, ఒక్క అక్షరమైనా పలక్కుండా ఇక్కడే అలా శిలా ప్రతిమలా కూర్చుని ఉండిపోయింది. గడిచిపోతున్న కాలం ఆమెకు ఒక లెక్కలోకి రావటం లేదు. చలికి ఎముకలు గజగజలాడుతున్నాయి. ఆమె శరీరం అంతా వణుకు పుడుతోంది. చంద్రుడు ఆకుల చాటుకొచ్చాడు. కమల మెల్లగా లేచింది. గదిలోకి వెళ్ళింది, తలుపు వేసుకుంది. తెల్లవారి ఆమె కళ్ళు తెరిచి చూచేటప్పటికీ శైలజ ఆమె ప్రక్కనుంది. కమల వెంటనే పైకి లేచింది. ఇంత ఆలస్యంగా నిద్రలేస్తున్నందుకు సిగ్గుపడింది. అప్పుడే లేవనక్కర్లేదులే, ఇంకా కొద్దిసేపు నిద్రపో. నీకు ఒంట్లో బాగున్నట్లేదు. నీ కళ్ళ కింద నల్లటి గీతలు కనిపిస్తున్నాయి. అసలు విషయం ఏమిటో నాకు చెప్పు అంటూ శైలజ సరసనే కూర్చుని ఆమె మెడ చుట్టూ చేతులు వేసింది. కమల హృదయంలోని దుఃఖమంతా ఒక్కసారి వెల్లువగా యువతలకొచ్చింది. ఆమె అశ్రువులను ఆపుకోలేకపోయింది. శైలజ భుజం మీద తలదాచుకుంది. స్వేచ్ఛగా హాయిగా కొద్దిసేపు విలపించింది. శైలజ ఆమెను గట్టిగా కౌగిలించుకుంది, ఓదార్చడానికి మాటల ద్వారా వృధా ప్రయత్నం చేయకుండా. చివరికి కమల శైలజ కౌగిల్లోంచి తప్పించుకుంది. కళ్ళు తుడుచుకుంది. ఇల్లు ఎగిరిపోయేటట్లుగా నవ్వసాగింది. చాలు చాలే, ఇక చాలే, నువ్వసలే తమాషా పిల్లవి. ఈ సంగతంతా ఏమిటో నాకు తెలియదనుకుంటున్నావు కాబోలు. నాకంతా తెలుసు. నేనేం ముక్కు పచ్చలారని పసిదాన్ని కాదు. అంతా చెప్పేయమంటావా? రమేష్ బాబు అలహాబాద్ వెళ్ళిన దగ్గర నుంచి నీకొక ఉత్తరం ముక్కైనా వ్రాయలేదు. అందుకని నీకు భయంగా ఉంది. అయితే ఈ విషయం నీ అంతట నువ్వే చెప్పడానికి అహంకారం అడ్డు వస్తూ ఉంది. కానీ ఆయనకు అక్కడ బోల్డంత పని ఉంటుంది కదా, ఒకటి రెండు రోజుల్లో తిరిగి వచ్చేస్తాళ్లే. ఉత్తరం రాయటానికి తీరుబడి అవకాశము దొరకలేదేమో. నువ్వు అంత బెంగ పెట్టుకోకూడదు పిచ్చి పిల్ల. అయితే నీకు ఇట్లా సలహా ఇస్తున్నానన్న మాటే గాని నాకు మటుకు నేనే ఇటువంటి పరిస్థితుల్లో ఉంటే నీకంటే ఎక్కువగా బెంబేలెత్తిపోయేదాన్ని. ఆడవాళ్ళు ఏమీ లేని వాటిని గురించి ఏడుస్తారు. ఒక్క ఏడు పేడ్చి కళ్ళు తుడుచుకుని నవ్వుతూ కూర్చుంటే అంతా మర్చిపోతారు. ఆమె కమలను తనకు దగ్గరగా తీసుకుని ఇంకా ఇలా అంది, ఇప్పుడు రమేష్ బాబును ఎంత మాత్రం క్షమించరాదు అనిపిస్తోంది కదూ, అవునా? నాకు నిజం చెప్పు. అవును నిజమే అంది కమల.
శైలజ ఆమె చెంప మీద మృదువుగా తట్టింది. నేను అట్లాగే అనుకున్నానులే, అంతే కూడా. సర్లే చూద్దాం, మరీ అంత బాధపడకు అంది. ఆ రోజే శైలజ అలహాబాద్లో ఉన్న తండ్రికి ఒక ఉత్తరం రాసింది. అందులో ఇలా వ్రాసింది: కమల చాలా బాధపడుతూ ఉంది. రమేష్ బాబు నుంచి ఇంతవరకు ఉత్తరమేమీ లేదు. ఎక్కడో కొత్త చోటుకు తీసుకొచ్చి విడిచి ఇలా తన ఇష్టం వచ్చినట్లు పలాయనం చిత్తగిస్తే చిన్నపిల్ల కదా, ఎంత బాధపడుతుంది. ఇంకా అతని పనులన్నీ అక్కడ పూర్తి కాలేదా? పనులు చూచుకునేవాళ్ళు ఎందరో ఉన్నారు. వాళ్ళంతా ఉత్తరం ముక్క వ్రాయటానికి తీరిక లేకుండా ఉంటారా? ఈ ఉత్తరం అందగానే చక్రవర్తి బాబాయి రమేష్ కోసం వెతికి పట్టుకుని తన కూతురు వ్రాసిన మాటలు చదివి వినిపించి ఆ విషయం మీద చిన్న ఉపన్యాసం కూడా ఇచ్చాడు. ఇంతకు నిజమేమిటంటే కమల రమేష్ ఆలోచనల్లో కమల రమేష్ ఆలోచనల్లో చిన్న విషయమేమీ కాదు. అతను ఆమెను గురించే నిరంతరం ఆలోచిస్తూ ఉన్నాడు. నిర్లక్ష్యం వల్ల కాదు, అనిశ్చితం వల్లనే అతనిన్నాళ్లు అలహాబాద్లో ఉండవలసి వచ్చింది. ఇంతలో పిడుగుల శైలజ ఉత్తరం వచ్చింది. కమల తన కోసం చాలా తపన పడుతుందన్నమాట. ఆమె తనంతట తానే వ్రాయలేకపోయింది. రమేష్ తన ఆలోచనలను కార్యరూపంలో పెట్టాలనుకున్నాడు. తన సుఖం ఒకటే కాకుండా కమల తన పట్ల ప్రదర్శిస్తున్న ప్రేమను కూడా లెక్కలోకి తీసుకోవాలి అనుకున్నాడు. విధి వాళ్ళ జీవితాలను కలపడమే కాదు, హృదయాలను గట్టిగా కుట్టివేసింది ఆ రోజు ఇసుక తినేల మీద. అందుచేత అతను తీరుబడిగా కూర్చొని కమలకు ఈ క్రింది విధంగా వ్రాశాడు. ప్రియతమా, ఈ విధమైన సంబోధనను కేవలం లాంఛనప్రాయంగా వాడుతున్నాను అనుకోకు కమల. ప్రపంచంలోకెల్లా మిన్నగా ప్రేమించే వ్యక్తివి నీవు కాకపోతే నిన్ను ఇలా సంబోధించలేను. నీకేమైనా అనుమానాలుంటే, ఎప్పుడైనా నీ భావాలను నేను గాయపరిచి ఉంటే నిన్నిప్పుడు ప్రియతమా అని సంబోధిస్తున్నందువల్ల ఆ అనుమానాలన్నీ అణగారిపోతాయి, గాయాలను శాశ్వతంగా మాన్పిస్తాయి. ఈ విషయాన్ని గురించి ప్రత్యేకించి చెప్పాల్సిందే ఉంది. గతంలోని నా ప్రవర్తనలో చాలా భాగం నీకు బాధ కలిగించి ఉండొచ్చు. నీ హృదయంలో నీవు నన్ను ఇందుకు నిందిస్తే తప్పు ఒప్పుకోవడం తప్ప నాకు వేరే ఏమీ మార్గం లేదు. నీవే నా ప్రేమ నిధానానివని, నిన్ను తప్ప ఈ ప్రపంచంలో మరెవ్వరినీ ఇంత అనురాగంతో మమతతో చూడనని మరొకసారి నిర్దేశించి చెప్తున్నాను. గతంలోని నా ప్రవర్తనకు ఇది పూర్తి సంజాయిషీ కాకపోవచ్చు, కానీ ఇంతకంటే నేను చేయగలదేం లేదు కమల. కనుక కమల, నిన్ను ప్రియతమా అని సంబోధించి మన అనుమానాల గూడును విచ్ఛిన్నం చేస్తున్నాను. నీవొకసారి ఈ విషయాలు విశ్వసిస్తే అనుమానాలు ప్రశ్నలు అన్నీ ఒక దరిని పడవేయవచ్చు.
ఆ పైన నిన్ను నీ ప్రేమను జయించానా లేదా అని అడగొచ్చు. కానీ ఈ ప్రశ్న వేసే ధైర్యం నాకు లేదు. ప్రేమ ఈ ప్రశ్న వేయమంటూ ఉంది, కానీ ఒకరోజు దీనికి జవాబు వస్తుందని నాకు నమ్మకమే. మాటలతో పనిలేదు, హృదయాలే పరస్పరం మాట్లాడుకుంటాయి. నీ పట్ల నా ప్రేమే నాకు ఈ విశ్వాసాన్ని కలిగిస్తోంది. నేనేమీ అతిశయోక్తులు చెప్పటం లేదు, ఉన్న విషయమే ఇది. ఈ ఉత్తరాన్ని ఎంతో కష్టపడి వ్రాసినట్టు అనిపిస్తోంది నాకు. కనుక దీన్ని చింపేద్దామా అనుకుంటున్నా. అయితే ఇంకా సూక్ష్మంగా సులభంగా నా భావాలను ప్రదర్శించే ఉత్తరం రాయటం నాకు చేత కాదు. నేను మళ్ళీ వ్రాయలేను. ఏమైనా ఉత్తరాలనేవి ఇద్దరు మనుషులు పరస్పరం పంపుకునే హావభావాలు. మొదటి ఉత్తరాల్లో ఒక వ్యక్తి తన హృదయాన్ని మటుకే పలికించగలడు. కానీ మన హృదయాలు చేరువకు వచ్చిన తర్వాత నీకు నిజమైన ఉత్తరాలంటూ వ్రాయగలుగుతాను. గదిలో రెండు వైపులా తలుపులు తెరుచుకుని ఉంటేనే గాలి జోరుగా హాయిగా ప్రయాణం చేయగలదు కదూ. ప్రియతమా కమల, నీ హృదయ కవాటం ఎప్పుడు చూడగలను? ఈ వ్యవహారమంతా మెల్లగా కార్యరూపం దాలుస్తుంది. తొందరపడితే మంచిది కాదు. నీకు ఈ ఉత్తరం వచ్చేసరికి మన కొత్త ఇంట్లో నాకు దర్శనమిస్తావని ఆశిస్తున్నాను. మనం చాలా కాలంగా ఇల్లు వాకిలి లేకుండా గడిపాం. ఇప్పుడు ఇక ముందు నేను నీకు హామీ ఇస్తున్నాను. ఇప్పుడు మన స్వంత ఇంటిలో హృదయ రాణిని వీక్షిస్తాను. ఇది మన రెండవ పవిత్ర వీక్షణం అవుతుంది. మొదటి చూపు ఆ ఇసుక తినెల మీద చంద్రుని వెలుగులో నీకింకా గుర్తుందా లేదా? నెత్తి మీద ఆకాశం తప్ప ఇంకేం లేదు. ఆ కలయికకు సాక్ష్యంగా పెద్దవాళ్ళు, చుట్టపక్కాలు, బంధువులు ఎవ్వరూ లేరు. అదంతా నాకు కలలా అసత్యంగా అగుపిస్తోంది. అందుచేతనే నేను మరో దివ్య వీక్షణం కోసం ఆకాంక్షిస్తున్నాను. మన ఇంటిలో నీ దివ్య సుందర వదనారవిందం నా హృదయంలో ఎప్పటికీ ముద్రపడి ఉండాలి. ఈ చిత్రాన్ని నేను శాశ్వతంగా నిలుపుకుంటాను ప్రియతమా. నేను నీ హృదయ ద్వారాల వద్ద నిలబడిన అభ్యర్థిని. నన్ను ఒట్టి చేతులతో పంపివేయకు. ఎప్పుడూ నిన్నే ధ్యానిస్తూ ఉండే రమేష్. మీ బంగళాకు వెళ్ళటం లేదా అంది శైలజ మర్నాడు ఉదయం కమలతో.
అక్కడింకేం పని మిగిల్లేదు. గదులు తయారైనాయా? పూర్తి చేశాను. శైలజ మళ్ళీ వచ్చింది. నేను నీకు బహుమానం ఇస్తే నువ్వు నాకేమిస్తావు అంది. నా దగ్గర నీకు ఇవ్వటానికి ఏమీ లేదక్కా అంది కమల. ఏమీ లేదా? ఏమీ లేదు. శైలజ ఆమె చెంపలు నొక్కింది. అదన్నమాట విషయం. నీ సర్వస్వం ఒకానొక మనిషికి ధారపోశావు, దీన్నేమంటారు అంటూ ఆమె చీర చెంగు నుండి ఒక కవరు బయటకు తీసింది. కవరు మీద రమేష్ చేతి వ్రాత చూసేసరికి కమల తెల్లబోయింది. ఓరగా పక్కకు తిరిగింది. నీ అహంభావాన్ని చాలా వరకు ప్రదర్శించావులే, ఇప్పుడు ఇంక చాలించు. ఈ ఉత్తరం నా దగ్గర నుంచి దొంగిలించాలని ప్రయత్నిస్తున్నావు కాబోలు. నువ్వు దీనికోసం మర్యాదగా అడిగేంత వరకు నీకివ్వను. ఎంతసేపు బిగబట్టుకుంటావో ఎంతసేపు బిగబట్టుకుంటావో చూస్తాను అంది శైలజ. సరిగ్గా అప్పుడే ఉమి హత్తా అత్తా అంటూ గదిలోకి పరిగెత్తుకుని వచ్చింది. కమల ఆ పిల్లనెత్తుకుని ముద్దాడింది. ఉమిని తన గదిలోకి తీసుకువెళ్ళి ఆడించింది. శైలజ కూడా ఆమె వెనకనే వస్తూ, ఈసారి కూడా నేనే ఓడిపోయాను, నువ్వే గెలిచావు, ఇదిగో ఉత్తరం, ముందెప్పుడు ఇలా చెయ్యనులే అంది. కవరు అందించి ఉమిని ఎత్తుకుని శైలజ గదిలోంచి బయటకు వెళ్ళిపోయింది. కమల కవరు నాలుగు వైపులా తిప్పి చూచి చించి ఉత్తరం బయటకు తీసింది. చదవటం మొదలెట్టింది. మొదటి పంక్తులు చదివేసరికి ఆమెకు విపరీతంగా కోపం వచ్చి ఉత్తరం పక్కన పడేసింది. ఎలాగో ఈ నిర్వేదాన్ని జయించి ఉత్తరం మళ్లీ తీసుకుని ఆశాంతం చదివింది. ఈమెకు ఇదంతా అర్థమైందా లేదా అన్న విషయం నిశ్చయంగా చెప్పడం కష్టం. కానీ చేతిలో ఏదో వెలితి పదార్థం ఉన్నట్లు బాధపడి దాన్ని మళ్లీ కింద పడవేసింది ఆ ఉత్తరాన్ని. తన భర్త కాని వ్యక్తితో తాను కాపురం చేయాలని ఈ ప్రతిపాదన. అన్ని విషయాలు ఎరిగి ఉండి రమేష్ తనపై ఈ నింద వేస్తున్నాడు. ఘాజీపూర్ వచ్చిన తర్వాత అతని పట్ల తాను చనువు ఏర్పరచుకుందంటే, ప్రేమ పెంపొందించుకున్నదంటే అదంతా అతను రమేష్ అవడం వల్లనే అనుకున్నాడా, లేక తన భర్త అనుకుంటోంది గనక అలా చేస్తోంది అనుకున్నాడా? రమేష్ త్వరగా ఒక నిర్ణయానికి వచ్చేశాడు. గాని ఈ ప్రేమలేఖ అందుకున్న వ్యక్తి మటుకు ఈ నిర్ణయాలను హర్షించే స్థితిలో లేదు. తన ప్రవర్తనకు అతను అలా అర్థం చెప్పుకుంటే ఆమె ఇంకేం చెప్పగలదు? అవమానం, నిస్పృహ.
ఆమెకు జీవితంలో వ్రాసిపెట్టి ఉన్నాయి. ఈ ప్రపంచంలోకి వచ్చింది లగాయత్తు. ఎవ్వరికీ ఏ అపకారం చేయకపోయినప్పటికీ ఈ విధి ఇలా నడవక తప్పదు. ఇల్లు అంటే ఇప్పుడు తనను మింగివేసే భూతంలా అనిపిస్తోంది. తప్పించుకోవడానికి దారి కోసం ప్రయత్నిస్తోంది. రెండు రోజుల క్రితం రమేష్ ఇటువంటి రాక్షసుడిలా ఆమెకు అనిపించలేదు. ఉమేష్ దగ్గడంతో ఆమె ఆలోచనలకు అంతరాయం కలిగింది. అతను గుమ్మంలో నిలబడి ఉన్నాడు. కమల దగ్గర్నుంచి ఏమీ కబురు రాకపోవటంతో అతనే అమ్మగారు అని పిలిచాడు. కమల గుమ్మం దగ్గరికి వెళ్ళింది. ఉమేష్ నెత్తిగోక్కుంటూ, అమ్మగారు, పెద్దబాబుగారి కూతురు వివాహానికి నాటకం కంపెనీ వాళ్ళను పిలిపించారు అన్నాడు. సరే, వెళ్ళి నాటకం చూడు అంది కమల. ఉదయం మీకు ఏం పూలు తెమ్మంటారు? అక్కర్లేదులే. అతను వెళ్ళబోతూ ఉండగా కమల మళ్ళీ పిలిచింది. ఉండు ఉమేష్, నాటకానికి వెళ్తున్నావు గనక ఈ ఐదు రూపాయల కాగితం తీసుకో అంది. ఉమేష్ అదిరిపోయాడు. నాటకానికి టిక్కెట్ అంటూ ఏమీ లేదు, మీకేమైనా కొనుక్కురమ్మంటారా అమ్మగారు అని అడిగాడు. నాకేం అక్కర్లేదు, నీ దగ్గరే ఉంచు, ఎందుకైనా పనికొస్తుంది అంది. ఉమేష్ అలా అయోమయంలో పడి వెళ్ళబోతూ ఉండగా ఆమె తిరిగి పిలిచింది. ఈ గుడ్డలతో నువ్వు నాటకానికి వెళ్తే ఎవరన్నా చూచి ఏమనుకుంటారు అని అడిగింది. ఎవరన్నా తనను గురించి గాని తన దుస్తుల్ని గురించి గాని ఏమన్నా అనుకుంటారంటే ఉమేష్కు ఆశ్చర్యం వేసింది. అతనికి ఈ విషయమే లెక్కలో లేదు. ఇదిగో ఈ దుస్తులు తీసుకో అంటూ కమల అతనికి కొన్ని ఉడుపులిచ్చింది. అతను వెళ్ళిపోయిన తర్వాత కమల కన్నీటి బిందువు తుడుచుకుని కిటికీ దగ్గర నిలబడింది. నీ ఉత్తరం చూపవు కమల అంటూ శైలజ గదిలోకొచ్చింది. ఆమెకు కమలకు మధ్య రహస్యాలేమీ లేవు. అందుచేతనే ఆమె ఇలా అడగగలిగింది. అదిగో అక్కడే ఉంది, తీసుకో అక్క అంది కమల నేల మీది ఉత్తరాన్ని చూపుతూ. శైలజ ఇంకా ఈమె మనలోకి రాలేదు అనుకుంటూ ఉత్తరాన్ని తీసుకుంది. చదివింది. చాలా ఆప్యాయంగా ఉంది, సందేహం లేదు. భార్యకు భర్త ఎంత విచిత్రంగా వ్రాశాడు. చాలా అసాధారణమైన భాష, చాతుర్యం. మీ వారు నవలలు రాశారా ఏమిటి కమల అని అడిగింది. మీ వారు అన్న మాటకు అదిరిపడుతూ కమల, ఏమో నాకు తెలీదు అంది. ఇవాళ నీ బంగళాకు వెళ్తున్నావా? కమల జవాబుగా తల ఊపింది. ఈరోజు నీతో వచ్చేదాన్నే గాని నిర్సంగ బాబుగారి ఇంట్లో పెళ్లి వేడుకలకు వెళ్ళాలి, అందుకని అమ్మ నీతో వస్తుందిలే.
అమ్మగారికి ఎందుకులే శ్రమ, సేవకులున్నారుగా అంది కమల. ఉమి గదిలో గందరగో గందరగోళం చేస్తోంది. ఆమెను కమల తన గదిలోకి ఎత్తుకెళ్ళింది. తన కష్టాలను మర్చిపోయేంతవరకు ఆ పసిపాపతో ఆడుకుంది. తనకు వాగ్దానం చేసిన బహుమతి ఇమ్మని ఉమి అడిగేసరికి కమల తన పెట్టెలోంచి బంగారు గాజులు బయటకు తీసింది. ఉమి వాటిని చూచి ఉత్సాహంతో చేతులు ముందుకు చాపింది. కమల గాజులు ఉమికి తొడిగింది. ఉమి ఉర్రూతలూగుతూ తల్లికి చూపించడానికి వెళ్ళింది. శైలజ వెంటనే బంగారు గాజుల్ని ఉడదీసి కమలకు అప్పచెప్పడానికి వచ్చింది. ఏంటి కమల, ఇవి పిల్లదానికి పెట్టావెందుకు? నేను ఉమికి బహుకరించాను అంది. నీకేమన్నా వెర్రెత్తిందా ఏమిటి? అక్క, నాకివి మళ్ళీ ఇవ్వటానికి ప్రయత్నించకు. వీలైతే వాటిని చెడగొట్టి అమ్మాయికి చిన్న నెక్లెస్ చేయించు అంది కమల. అబ్బా, నిన్ను జయించేవాళ్ళు లేరు అంది శైలజ ఆమె మెడ చుట్టూ చేతులు వేస్తూ. ఇవాళ నీ దగ్గర సెలవు తీసుకోవాలక్క. నేనిక్కడ క్షేమంగా, సుఖంగా, హాయిగా, సంతోషంగా ఉన్నాను. ఇంత హాయి ఇంకెక్కడా అనుభవించలేదు. ఆమె కళ్ళ వెంట అశ్రువులు రాలుతున్నాయి. శైలజ కన్నీరు ఆపుకోవటమే కష్టంగా బాధపడింది ఆమె కూడా. అలా మాట్లాడకు కమలా, ఎప్పటికో రాకుండా ఏ ఊరో వెళ్ళిపోవటం లేదుగా. నీకిక్కడ నిజంగా సుఖంగా ఉందంటే నాకు నమ్మకం లేదు. నీ స్వంత ఇంట్లోకి వెళ్ళాక నీకు నిజమైన సంతోషం ప్రారంభమవుతుంది. అప్పుడప్పుడు నిన్ను చూచి వెళ్తూ ఉంటాలే. మేం వెళ్ళిపోవటంతోటే అమ్మయ్యా ఎలాగైతేనే వెళ్ళిపోయారు అనుకుంటావు అప్పుడు. కమల తన ఇంటికి వెళ్తూ అందరి దగ్గర సెలవు తీసుకున్న మీదట శైలజ ఇలా అంది, రేపు మధ్యాహ్నం వచ్చి నిన్ను చూసి వెళ్తాను. కమల ఈ వాక్యానికి తన ఆమోద ప్రమోదాలేమీ తెలుపలేదు. బంగళా దగ్గర ఉమేష్ ఎదురు చూస్తూ నిలబడి ఉన్నాడు. ఇక్కడే ఉన్నావా? నాటకానికి వెళ్ళావనుకున్నాను అంది. వెళ్దామనుకున్నాను కానీ మీరు వస్తున్నారు కదా అని. నన్ను గురించి మానుకోకు, వెళ్ళి నాటకం చూసిరా. విషన్ ఉన్నాడుగా ఇక్కడే, త్వరగా వెళ్ళు, లేకపోతే ఆలస్యం అవుతుంది. అప్పుడే మొదలు పెట్టర్లేండి. పర్వాలేదు, పెళ్ళి ఇంట్లో ఎందరో జనం ఉంటారు, ఎన్నో వేడుకలు జరుగుతాయి, త్వరగా వెళ్ళు. ఉమేష్ను ఎక్కువగా ప్రోత్సహించవలసి రాలేదు. అతను వెళ్ళబోతూ ఉండగా ఆమె అతన్ని పిలిచి ఇలా అంది, ఒకవేళ బాబాయ్ వస్తే నువ్వు. ఆమె వాక్యం పూర్తి చేయలేకపోయింది. ఉమేష్ నోరు తెరుచుకుని ఆమె వంకే చూస్తూ కూర్చున్నాడు. ఒక క్షణం ఆగి ఆమె ఇలా అంది, గుర్తుంచుకో, బాబాయి నమ్మదగిన స్నేహితుడు. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నన్ను గుర్తు చేసి ఆయన్ని అడుగు, నీకు కావలసింది ఇస్తాడు. నన్ను, నా ప్రేమను గుర్తు చేయటం మటుకు మర్చిపోకు.
అలాగే అంటూ ఉమేష్ పరుగు తీశాడు. అతనికి ఈ మాటల్లోని అర్థం ఏమీ తెలియలేదు. వీటిలోని భాష అర్థం కాలేదు. ఎక్కడికి వెళ్తున్నారు అమ్మగారు అన్నాడు విషన్ మధ్యాహ్నం పూట ఆమె ఎక్కడికో బయలుదేరబోతుండడం చూచి. గంగానదిలో స్నానం చేయడానికి వెళ్తున్నాను. నన్ను తోడురమ్మంటారా అమ్మా? ఇల్లు కనిపెట్టుకుని ఉండు అని అతనికి రూపాయి ఇచ్చింది. ఈ కానుకకు అవసరం, అర్థం లేవు. తరువాత ఆమె నదివైపు ప్రయాణం చేసింది. ఇక్కడితో రవీంద్రుని పడవ మునక ఏడవ భాగం పూర్తి అయింది. కథ కొనసాగుతుంది. ఆలకించినందుకు ధన్యవాదాలు.